బయట ట్రీట్మెంట్ చేయించి కనీసం 10 లక్షల రూపాయలు ఆ యొక్క ట్రీట్మెంట్ ఖర్చు చేయడం జరిగిందండి. అంటే తను ఎంతో కష్టపడి పెన్షన్ రూపంలో తెచ్చుకున్న ఆ అమౌంట్లో కనీసం 60% అమౌంట్ని ఓన్లీ తన పిల్లల ట్రీట్మెంట్ కొరకమే పెట్టడం జరిగిందండి. అంటే తనకి అవేర్నెస్ లేకపోవడం వల్ల ఆ చిన్న సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో అతనికి జాండీస్ అంటే కామెర్లు అనేది రావడం జరిగింది. ఇంత ఖర్చు అయిన తర్వాత తన ట్రీట్మెంట్ తను చేయించుకోవడానికి ఇక ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ తన వల్ల కాక దేశీ దవాయి అంటే మన నాటు వైద్యానికి వెళ్ళడం జరిగిందండి. ఆ విధంగా చాలా స్ట్రగుల్ అయ్యారు. ఆ తర్వాత మీకు తెలిసిన విషయమే, ఈ కాలేయ వ్యాధి అనమాట. ఈ జాండీస్ అనేది తన పొట్ట బాగా ఉబ్బిపోయి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో తను వేరే సర్వీస్లో ఉన్న వ్యక్తి ద్వారా echs గురించి తెలుసుకుని ఆ తర్వాత ఎమర్జెన్సీలో ఎంపానల్మెంట్ హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యి ఆ తర్వాత అప్పటికప్పుడు తను 10 రోజుల పాటు ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత అతను గిట్టాన్ అవడం జరిగిందండి. ఆ తర్వాత నమస్తే అండి. ఈ వీడియో ప్రతి ఒక్క ఎక్స్ సర్వీస్ మెన్కి అలాగే వారి మీద డిపెండ్ అయి ఉన్న ప్రతి ఫ్యామిలీ మెంబర్కి, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య కాలంలో నేను చూసిన కొన్ని సంఘటనలు, అలాగే ఆ యొక్క ఫ్యామిలీలో ఎక్స్ సర్వీస్ మెన్ యొక్క ఫ్యామిలీలో ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. దయచేసి ఈ వీడియోని మొత్తం కూడా చూడండి ఆఖరి వరకు. ఎందువల్ల అంటే ఎవరి జీవితం కూడా శాశ్వతం కాదండి. నెక్స్ట్ మినిట్లో ఏం జరుగుతుందనేది మన ఎవరి చేతుల్లో లేదు కనుక ఇంట్లో ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైన విషయం ఇందులో నేను చెప్పబోతున్నానండి. దయచేసి ఈ కొంచెం టైం మీరు ఈ వీడియోకి ఇచ్చినట్లయితే మీరు చాలా అమూల్యమైన ఒక ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్న వారు అవుతారండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఒక సోల్జర్ అంటే 16.5 సంవత్సరాల వయసులో తల్లిదండ్రుల్ని తన ఊరిని వదిలేసి దేశ సరిహద్దుల్లో ఎక్కడో ఎన్నో కష్టాలను నోర్చి తన సేవని దేశానికి అంకితం చేసిన అనంతరం ఈ యొక్క రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరుగుతుందండి ఇండియన్ గవర్నమెంట్. ఆ తర్వాత మనకిచ్చే గొప్ప వరం ECHS, ex servicemen contributory health scheme. ఇలాంటి గొప్ప ఫెసిలిటీస్ మన ఇండియాలో వేరే ఎక్కడ ఎవరికి రిటైర్ అయిన తర్వాత ఇవ్వట్లేదండి. మీకు తెలుసుకోవాలనుకుంటే చాలా ఇన్ఫర్మేషన్ మీకు మన వెబ్సైట్లో దొరుకుతుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంత గొప్ప ఫెసిలిటీస్ మనకిచ్చిన ఒక పెద్ద వరమనే అనుకోవాలి. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్కి ఒక గొప్ప వరంలో పనిచేస్తుందండి. ఈరోజు మీరు ఒక్కసారి మన Polyclinic వెళ్ళి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఎంతమంది ఎక్స్ సర్వీస్ మెన్ యొక్క డిపెండెంట్స్ లేదా ఎక్స్ సర్వీస్ మెన్ కానీ వీరందరూ దీర్ఘకాలిక వ్యాధులు ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అలాంటి వారి అందరికీ ఎంతో సపోర్ట్ని ఇస్తుంది ఈ యొక్క echs అనేది హెల్త్ పరంగా. మనకి చాలామందికి తెలుసు, 99% మనందరికీ తెలిసిన విషయమే. మనకి ఏదైనా ఖర్చు ఎక్కువగా అవుతుందంటే ఒకటి విద్య, రెండు వైద్యం. ఇప్పుడు ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్లో ఉన్న ఒక సోల్జర్కి ఆ యొక్క విద్య అనే ఒక పీరియడ్ అనేది పిల్లల విషయంలో చాలా వరకు కంప్లీట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు వైద్య విషయానికి వస్తే కొంతమంది తన ఆస్తులు కూడా పూర్తిగా అమ్మేసి తన ట్రీట్మెంట్, తన పిల్లల ట్రీట్మెంట్ చేయించుకున్న దాఖలాలు ఎన్నో ఉన్నాయండి. మీ చుట్టుపక్కల ఒకసారి గమనించండి. అలాంటి వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇక విషయానికి వస్తే మన రెడ్డి వరప్రసాద్ సార్ గారు చాలాసార్లు మనకి వాయిస్ మెసేజ్ పంపించే ఉంటారు. ఆ వాయిస్ మెసేజ్లు కూడా మీరు వినే ఉంటారండి. తన పిల్లలకి రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత తన పిల్లలకి ఆ పార్ట్ ఓటర్ అనేది చేయించుకోకపోవటం వల్ల ఆ echs కార్డు రాకపోవటం, అలాగే తల్లిదండ్రుల యొక్క ఈ యొక్క డీటెయిల్స్ అనేది మిస్ మ్యాచ్ కావటం వల్ల వారి యొక్క echs కార్డు అనేది తయారు చేయించకపోవటం, ఇలా చేయించడం వల్ల ఒక ఎక్స్ సర్వీస్ మెన్కి తనకు వచ్చే పెన్షన్ ఎంత అండి? మహా అంటే ఒక 20,000, 25,000, మహా అంటే ఒక 40,000 అండి. ఓకే, ఆ 40,000 రూపాయలు ఎన్ని రోజుల నుంచి మనం సేవ్ చేసుకుంటూ ఉంటే ఒకసారి వచ్చే ఈ యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఒక్కసారిగా వచ్చినప్పుడు ఆ ఎంత కూడబెట్టిన అమౌంట్ ఆస్తులన్నీ కూడా ఒక్క రోజులోనే మొత్తం మనం ఊడ్చుకుపోవటం మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి పరిస్థితి కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న పెద్ద సమస్య ఏంటంటే ఆ యొక్క అవేర్నెస్ అనేది లేకపోవటం వల్ల, తనకున్న facility గురించి, తనకున్న ఒక మంచి అవకాశం గురించి తెలియకపోవటం వల్ల echs card ఏంటి, అసలు దాని ఉపయోగం ఏంటి, దాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనే విషయం తెలియకపోవటం వల్ల, తను సరిగా డాక్యుమెంట్స్ సరి చేసుకోకపోవటం వల్ల ఈ యొక్క echs card యొక్క ఫెసిలిటీస్ని మిస్ అయిపోతున్న ఎంతోమంది ఎక్స్ సర్వీస్ మెన్స్ని నేను ఈ మధ్య కాలంలో గమనించానండి. ఇక ఒక ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను. ఇప్పుడు మా బెటాలియన్కి చెందిన వ్యక్తి, తన పేరు నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, అయినప్పటికీ ఆ యొక్క జరిగిన సంఘటన గురించి మీకు వివరించడం చాలా అవసరం అనిపించింది. ఇక విషయానికి వస్తే తను బాబుకి అంటే తన బాబు అంటే తన కొడుక్కి గత 5 years నుంచి ఫిట్స్ వ్యాధి అనేది ఉందండి. ఆ ఫిట్స్ వ్యాధి అంటే మీకు తెలుసు కదా, ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలు మూర్చపోవడం జరుగుతుందండి అలా రోడ్ల మీద. ఎవరైతే వీడియో చూస్తున్నారో పొరపాటున ఆ యొక్క ఎక్స్ సర్వీస్ మెన్ చూస్తుంటే సారీ సార్, మీరు మనసులో పెట్టుకోవద్దు. కానీ ఈ యొక్క విషయం అనేది చాలామందికి ఒక కనువిప్పుగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ ఎగ్జాంపుల్ మీకు చెప్పడం జరుగుతుందండి. మిమ్మల్ని ఏదో విమర్శించాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఇక విషయానికి వస్తే అలాంటి వ్యాధి ఉన్న ఆ బాబుకి తను ఆల్రెడీ echs card తీసుకున్నాడండి. తీసుకున్నప్పటికీ ఆ echs కార్డ్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇంత పెద్ద హాస్పిటల్లో ఇంత పెద్ద జబ్బుకి ఆ ట్రీట్మెంట్ echs card మీద అవుతుందా, ఇలాంటి విషయాలు అనేది తనకి కొంత కూడా అవగాహన లేదండి. సరే, కనీసం అక్కడ echs polyclinic వెళ్ళినప్పటికీ అక్కడైనా తెలుస్తుంది కదా అని కూడా తను ఆలోచించలేదు. తన పనిలో బిజీ అయిపోవటం వలన ఇంకేదో ఇంకేదో ఇతరత్ర కారణాలు ఉండొచ్చు. అది విషయాన్ని పక్కన పెడితే మనం ఈ విధంగా తను తన బాబుకి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల బయట ట్రీట్మెంట్ చేయించి కనీసం 10 లక్షల రూపాయలు ఆ యొక్క ట్రీట్మెంట్ ఖర్చు చేయడం జరిగిందండి. అంటే తను ఎంతో కష్టపడి పెన్షన్ రూపంలో తెచ్చుకున్న ఆ అమౌంట్లో కనీసం 60% అమౌంట్ని ఓన్లీ తన పిల్లల ట్రీట్మెంట్ కొరకమే పెట్టడం జరిగిందండి. అంటే తనకి అవేర్నెస్ లేకపోవడం వల్ల, ఆ చిన్న ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం వల్ల ఇంత అమౌంట్ తను ఖర్చు చేయడం జరిగింది. అదే రిటైర్మెంట్ అయిన వ్యక్తికి ఇంత అమౌంట్ ఖర్చు అనేది ఎంత భారీగా అంటే ఎంత ఇబ్బంది పెడుతుంది అనేది ఒకసారి ఆలోచించాలండి. ఈ పరిస్థితుల్లో ఇంకా చాలా మంది ఉండుంటారు. అలాగే ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అతని ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో అతనికి జాండీస్ అంటే కామెర్లు అనేది రావడం జరిగింది. ఇంత ఖర్చు అయిన తర్వాత తన ట్రీట్మెంట్ తను చేయించుకోవడానికి ఇక ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ తన వల్ల కాక దేశీ దవాయి అంటే మన నాటు వైద్యానికి వెళ్ళడం జరిగిందండి. ఆ విధంగా చాలా స్ట్రగుల్ అయ్యారు. ఆ తర్వాత మీకు తెలిసిన విషయమే ఈ కాలేయ వ్యాధి అనమాట. ఈ జాండీస్ అనేది తన పొట్ట బాగా ఉబ్బిపోయి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో తను వేరే సర్వీస్లో ఉన్న వ్యక్తి ద్వారా echs గురించి తెలుసుకుని ఆ తర్వాత ఎమర్జెన్సీలో ఎంపానల్మెంట్ హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యి ఆ తర్వాత అప్పటికప్పుడు తను 10 రోజుల పాటు ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత అతను గెట్టాన్ అవడం జరిగిందండి. ఆ తర్వాత తనకు అర్థమైంది ఆ యొక్క echs card use ఎంత ఉంది అనేసి. ఆ తర్వాత తన బాబుకి ఈరోజు ట్రీట్మెంట్ మంచి మంచి హాస్పిటల్స్లో చేయించుకుని తన బాబుని కూడా మంచిగా చూసుకోవడం జరుగుతుందండి. సో నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మనందరికీ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనందరికీ కూడా తెలుసు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికి ఇంపార్టెంట్ అని. సో ఈ వీడియోని ప్రతి ఒక్క ఎక్స్ సర్వీస్ మెన్కి అలాగే సోల్జర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందువల్లంటే ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ విషయం. ఈ యొక్క echs ఏంటి, echs facilities ఏంటి, డిపెండెన్సీ కూడా ఈ అవేర్నెస్ అనేది ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ echs card అనేది మనకి ఎంతగా ఉపయోగపడుతున్నప్పటికీ దాన్ని మనం యూజ్ చేసుకోలేకపోతుండటం అనేది అంతకంటే అమాయకత్వం ఇంకోటి లేదని నేను చెప్పడం మీకు. ఇక విషయానికి వస్తే echs card అనేది ప్రతి ఒక్క సోల్జర్ రిటైర్ అయ్యే సమయంలో కంపల్సరీగా ఈ యొక్క మ్యాండేటరీ అనమాట ఈ యొక్క echs card అనేది తీసుకోవడం. ఇంత ముందు కాలంలో ఒక 10 years before మనకి చాయిస్ ఇచ్చేవారు, మీరు ఎఫ్ఎంఏ అంటే ఫిక్స్డ్ మెడికల్ అలౌన్స్ అని చెప్పేసి మంత్లీ మనకి 1000 రూపాయల లెక్క ఇచ్చేవాళ్ళు అనమాట అప్పుడు అమౌంట్. కానీ ఇప్పటి పరిస్థితుల్లో అది మ్యాండేటరీ చేయడం జరిగింది. సిపాయికి వచ్చేసరికి 30,000, జేసీఓకి వచ్చేసరికి 60,000, అలాగే ఆఫీసర్కి 1,20,000 వరకు వారికి ఆ యొక్క ఏదైతే ఉంటుందో రిటైర్ అయ్యేటప్పుడు ఆ అమౌంట్ ఏదైతే వస్తుందో ఆ అమౌంట్ నుంచి కట్ చేసి మరి మనకి ఆ పీపీఓలోనే మెన్షన్ చేసి ఈ అమౌంట్ని మనకి ఈ సబ్స్క్రిప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ECHS సంబంధించి. ఆ తర్వాత మనము ఆన్లైన్లోనే ఈ యొక్క echs card కొరకు అప్లై చేసుకున్నట్లయితే రికార్డ్ ఆఫీస్ నుంచి ఈ డీటెయిల్స్ అనేది వెరిఫై అయ్యి ఇండివిజువల్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డీటెయిల్స్ వెరిఫై అయిన తర్వాత మనకు కార్డు అనేది మన Polyclinic ఏదైతే ఉంటుందో, మన దగ్గరలో ఏదైతే Polyclinic ఉంటుందో, మన ఆంధ్ర తెలంగాణ ప్రజలకైతే మనకు రీజనల్ సెంటర్ హైదరాబాద్ సికింద్రాబాద్ అండి. సికింద్రాబాద్ రీజనల్ సెంటర్ అయితే మన Polyclinic మన నియర్ బై ఎక్కడైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ నేను మార్కాపురం వ్యక్తిని అయితే మార్కాపురం దగ్గరలో ఒకటి గిద్దలూరు ఉంది, రెండు గుంటూరు ఉంది. అయితే ఇక్కడ ఉన్న ఒక సమస్య ఏంటంటే మా యొక్క మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారికి ఉన్న ఏదైనా ప్రాబ్లం ఉంది, పెద్ద హాస్పిటల్ ఏమైనా చూపించుకోవాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ గుంటూరే కనుక గుంటూరే మన Polyclinic పెట్టుకోవడం జరిగింది. అక్కడికి వెళ్ళేసి అక్కడ డాక్టర్ గారు చూసిన అనంతరం వారికి మనం మన దగ్గర ఉన్న ప్రాబ్లం మన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్గా చెప్పిన తర్వాత వారు తీసుకునే డిసిజన్ బట్టి అలాగే మనము ఆ రెఫరల్ అనేది అక్కడి నుంచి పొందొచ్చు. ఆ తర్వాత ఎంపానల్మెంట్ హాస్పిటల్స్కి అక్కడ గుంటూరులో అయితే రమేష్ హాస్పిటల్, లలిత హాస్పిటల్, మణిపాల్ హాస్పిటల్, ఈ విధంగా చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయండి. అంటే ఈ ఎంపానల్మెంట్ హాస్పిటల్స్ అంటే ఏం లేదండి, ఇందులో కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎంపానల్మెంట్ హాస్పిటల్స్ అంటే మన దేశం మొత్తం మీద పెద్ద పెద్ద హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్ పరంగా గుర్తింపు పొందిన హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన Delhi central organisation ECHS Delhi ఎక్కడైతే ఉందో అక్కడ వెళ్ళి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. ఈ యొక్క echs ద్వారా మా హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అని చెప్పేసి ఈ ట్రీట్మెంట్ మన ఎక్స్ సర్వీస్ మెన్ కానీ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ పొందిన అనంతరం ఆ యొక్క హాస్పిటల్స్ ఆ యొక్క echs card ఆ యొక్క echs యొక్క డీటెయిల్స్ని బట్టి వారు క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది ఆ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత. సో ఇదండి సింపుల్గా నేను చెప్పాలనుకున్నది. ఇప్పుడు ఇక ఆ ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఒక విషయం మీకు తెలియాలి. మన Polyclinic ఏదైతే ఉందో ఆ పాలిక్లినిక్కి ఎక్స్ సర్వీస్ మెన్ అవసరం లేదండి. డిపెండెంట్స్కి అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి అందరికీ కూడా ఆ కార్డు అనేది రావడం జరుగుతుంది, ఎవరిది వారికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నాడు, వారి యొక్క డిపెండెంట్స్ ఉన్నారు. ఎక్స్ సర్వీస్ మెన్ ఇతరత్ర కారణాల వల్ల వారి జాబ్ పర్పస్ వల్ల బిజీ అయిపోయి ఎక్కడో ఉండిపోయినప్పుడు ఇంట్లో ఉన్న డిపెండెంట్కి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఇంట్లో ఉన్న తన వైఫ్ కానీ లేదా తండ్రి కానీ తల్లి కానీ లేదా పిల్లలు పెద్దవారంటే 18 years above ఉన్నప్పటికీ వారు కూడా తన సొంత కార్డును తీసుకుని Polyclinic వెళ్ళినట్లయితే వారికి అక్కడ ట్రీట్మెంట్ అనేది జరగడం జరుగుతుందండి. ఈ విషయాన్ని దయచేసి అందరూ అర్థం చేసుకోవాలండి. అదే పనిగా ఎక్స్ సర్వీస్ మెన్ వస్తేనే అక్కడ ట్రీట్మెంట్ అవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఈ యొక్క డిపెండెంట్స్ ఉన్నారండి. దయచేసి ఆ ఆలోచన నుండి బయటికి రండి. మీరు మీ యొక్క కార్డ్స్ని తీసుకుని echs polyclinic వెళ్ళినట్లయితే అక్కడే వారు మనకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదు మనకి రిఫరల్ అవసరం అయినట్లయితే రెఫరల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం ఏదైనా పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళేసి ఆ యొక్క ఏదైతే డిసీజ్ ఉంటుందో దానికి మనం ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చండి. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, ఎప్పుడైతే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వ్యక్తులు తనకున్న డిసీజ్ని హాస్పిటల్స్కి బయటికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందన్న భయంతో దాన్ని కొంచెం లేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత చాలా సీరియస్ అవడం జరుగుతుందండి. అలాంటి సిచ్యువేషన్లో ఇక నెక్స్ట్ డే సెలవు రావచ్చు Polyclinic కి, లేదా ఇతరత్ర కారణాలు ఉండొచ్చు, లేదా Polyclinic వెళ్ళి మరలా లేట్ అయిందంటే ఆ ట్రీట్మెంట్కి ఇబ్బంది అవుతుందేమో అని ఒక డౌట్లో కూడా పడిపోయి ఉండొచ్చు ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఈ ప్రాబ్లం ఉన్నారో. అలాంటి వారు ఆ యొక్క echs card, అలాగే ఆ యొక్క ఈ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఎవరైతే ట్రీట్మెంట్ చేయించుకోవాలో ఆ యొక్క ఆధార్ కార్డ్ అలాగే echs card అనేది తప్పకుండా తన వెంట తీసుకెళ్ళేసి ఎమర్జెన్సీలో కూడా మీరు అక్కడ అడ్మిట్ అయ్యే అవకాశం ఉందండి. దయచేసి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకోండి. ఈ information అనేది నేను ప్రతి ఒక్కరికి చేరవేయాలి. ఎందుకంటే ఇది తెలియని చాలామంది అమాయకంగా ఉన్నారండి. వాళ్ళకి ఈ విషయం information అనేది చేరటం చాలా ఇంపార్టెంట్. నాకు ఈ వీడియోకి ఎటువంటి లైక్స్ వద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయొద్దండి. కానీ ఈ information తెలియక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి చాలండి, ఇంకేమొద్దు నాకు. నేను ప్రాధేయపడుతున్నాను మీకు. దీనివల్ల ఎంతోమంది స్ట్రగుల్ అవుతున్నారండి. ఈ విషయం తెలియక echs card ఏంటి, ఏ విధంగా ఉపయోగపడుతుంది, అక్కడికి ఎక్స్ సర్వీస్ మెన్తో పాటే వెళ్ళాలా, లేదా డిపెండెంట్ ఓన్గా వెళ్ళిపోవచ్చా, లేదా చాలామంది ఆలోచిస్తున్నారండి అక్కడికి వెళ్తే ఓన్లీ లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుందా, లేకుంటే అక్కడ మనల్ని సరిగా అటెండ్ చేస్తారా లేదా, ఇలాంటి ఆలోచనలు ఎన్నో ఉన్నాయండి మైండ్లో వాళ్ళకి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి దయచేసి, డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ సర్వీస్ మెన్కి వాళ్ళని ఎవరు ఏం అడగరండి. మీ అక్కడ మీ లోకల్ లాంగ్వేజ్లో మీ దగ్గరలో ఉన్న Polyclinic కే మీరు వెళ్ళటం జరుగుతుంది. మీరు ఆ కార్డు చూపించేసి నాకు పలానా ప్రాబ్లం, నేను ఇది చూపించుకోవాలని చెప్పేసి అక్కడ చెప్పినట్లయితే మీకు ఓపీ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఓపీ ప్రకారం నెంబర్ ప్రకారం మీరు వెళ్ళి డాక్టర్ గారి దగ్గర వెళ్ళినట్టయితే అక్కడ మీకు ట్రీట్మెంట్ అయ్యే అవకాశం ఉంటే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది, మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదు ఇంకెక్కడికైనా మీరు వెళ్ళాల్సిన అవసరం వచ్చినట్లయితే వారు తప్పకుండా మీకు రెఫరల్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రెఫరల్ లెటర్ తీసుకునేసి దగ్గరలో ఉన్న ఎంపానల్మెంట్ హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి, గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, కర్నూలు, ఇలా మన డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లోనే ఒంగోలులో కూడా ఉన్నాయండి రమేష్ హాస్పిటల్. ఈ విధంగా ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ హాస్పిటల్ ఎంపానల్మెంట్లో ఉందా లేదా అని ECHSలో మీరు కనుక్కోవాలండి. ఆ కనుక్కున్న తర్వాతనే మీరు అక్కడ రెఫరల్ లెటర్ తీసుకుని వెళ్ళినట్లయితే రెఫరల్ లెటర్తో పాటు మీ echs card అలాగే ఆధార్ కార్డు ఫోటో కాపీ, రెండింటి ఫోటో కాపీ అనేది మీరు ఇచ్చినట్లయితే మీరు ఇంకా వెంటనే మీకు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. అసలు ఎక్కడ కూడా మీరు భయపడాల్సిన అవసరమే లేదండి. ఎవరు మనకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయట్లేదు, మనం కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ పొందట్లేదండి. మనం ఎంతో కష్టపడి దేశానికి తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంతో స్ట్రగుల్ అయ్యి మన దేశానికి సేవ అందించిన తర్వాత మాత్రమే మనకు ఈ యొక్క సేవ అనేది మన దేశం మనకు అందిస్తుందండి. ఇది మన హక్కు, అర్థం చేసుకోండి దయచేసి. ఇక ఎప్పుడు కూడా పిల్లల విషయంలో, ఎక్స్ సర్వీస్ మెన్ విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, ఎవరి విషయంలో కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. హెల్త్ విషయంలో మనకు దేవుడు ఇచ్చిన ఒక వరం అనుకోండి ఈ యొక్క ఫెసిలిటీస్ని, వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. Thank you అండి. Thank you for watching this video. జై హింద్.